హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్లీనింగ్కి అయితే మీకు ఒక సూపర్ లిక్విడ్ చూపిస్తాను. ఇక్కడ నేను చూపించిన విధంగా కొంత వాటర్ అనేది తీసుకోండి. దాంట్లో సాల్ట్ ఒక స్పూను, తర్వాత ఇడ్లీ సోడా ఉంటుంది కదా, సోడా ఒక స్పూన్ యాడ్ చేయండి. అలాగే లెమన్ సాల్ట్ అనేది యాడ్ చేయండి. తర్వాత మీరు వాడే సర్ఫ్ ఏదైనా సరే క్లీనింగ్ పర్పస్ కొరకు సర్ఫ్ అనేది యాడ్ చేయండి ఒక స్పూన్ వరకు. తర్వాత వెనిగర్ ఉంటుంది కదా, వెనిగరు కొద్దిగా యాడ్ చేయండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి అది యాడ్ చేయండి. సో ఇదైతే కొంచెం పెద్ద దాంట్లో కలుపుకోండి, ఇలా పొంగిపోతుంది కాబట్టి. సో కొద్దిసేపు అలాగే వదిలేసిన తర్వాత మీరు bathroom tiles ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి ఈ లిక్విడ్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నది టైల్స్ అయితే బాగా గారబట్టేశాయి. ఇవి అసలు ఇది గారా లేకపోతే టైల్స్ పాడయ్యాయా అనిపించింది. చాలా సంవత్సరాల నుంచి క్లీన్ చేస్తున్నాం కానీ అది అలా పేరుకుపోయిందనమాట. సో దీన్ని చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఇన్ని సంవత్సరాల నుంచి పట్టేసిన గార కాబట్టి దీనికి ఈ క్వాంటిటీ సరిపోదని నేను ప్రిపేర్ చేసింది మీకు చూపించాను కదా, అలాగే సేమ్ వాటర్ యాడ్ చేయకుండా అవన్నీ వేసి వెనిగర్తో యాడ్ చేసి మిక్స్ తీసుకున్నాను అనమాట. దాన్ని మన స్టీల్ పీస్ ఉంటుంది కదా పాత్రలు తోమేది, అలా ఆ పీస్ తీసుకొని నీట్గా దాన్ని క్లీన్ చేశాను అనమాట. సో అప్లై చేసి బాగా రుద్ది ఒక 10 మినిట్స్ అలా ఉంచి అలా క్లీన్ చేశాను. సో ఇది చాలా సంవత్సరాల నుంచి పట్టేసిన గార కాబట్టి కొంచెము స్ట్రెయిన్ అయిందనమాట, బాగా కష్టంగా అనిపించింది. సో మనం బాత్రూమ్స్ వీక్లీ మంత్లీ అలాగాని క్లీన్ చేసినట్లయితే ఇదైతే చాలా యూస్ అవుతుంది లిక్విడ్. సో ఎంత బాగా క్లీన్ అయిందంటే చాలా బాగా ఇవన్నీ పోయాయి అన్నమాట. సో మీరందరూ ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. చూడండి, నేను చూపించాను కదా, నేను ఒక్క పార్ట్ మాత్రమే క్లీన్ చేశాను. సో ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. మనం మంత్లీ క్లీన్ చేసుకున్నట్లయితే బాత్రూమ్స్ ఇలా కొత్తగా అయితే అనిపిస్తాయి అన్నమాట టైల్స్. అందరూ ఇలా ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.